హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. కాల్స్ కానివ్వండి, కామెంట్స్ కానివ్వండి, రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. సో ఎలాగనే మనకి రెస్పాన్స్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మీకు ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం కావాలో ఏంటో నాకు కామెంట్ చేయండి. మీ బడ్జెట్ తగ్గట్టు నేను ప్లాట్లు ఇప్పిస్తాను, ఓకేనా? ఈ రోజు అయితే ఒక మంచి ప్రాజెక్ట్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఈరోజు ఖమ్మం టు మహబూబాద్ హైవే వైపు, ఓకే, అదేవిధంగా మారమ్మ టెంపుల్ మారమ్మ టెంపుల్ దగ్గరలో మీకు డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాటు, ఇల్లు కట్టుకునే ప్లాటు నేను తీసుకురావడం జరిగిందండి, ఓకేనా? ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వెంటనే ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. ప్లాట్ సైజ్ ఎంత, గజం ఎంత, ఎన్ని గజాల ప్లాట్ అందుబాటులో ఉంది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసి నాకు ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వెంచర్ ప్లాట్ మీకు నచ్చుతుంది, ఓకేనా? నెక్స్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి నాకు ఫోన్ చేయండి. మిమ్మల్ని ప్లాట్ దగ్గర కూడా చూపిస్తాను, నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీలో చాలామంది అడుగుతున్నారండి, ఖమ్మం టు మహబూబాద్ హైవేకి నాయుడుపేట సర్కిల్ దగ్గరలో మాకు ప్లాట్ కావాలండి, ఇల్లు కట్టుకునే ప్లాట్ కావాలని చూస్తున్నారు. ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ కాదు కానివ్వండి, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దీంట్లో తీసుకునండి, వెంటనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ఓకేనా? ఇది డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్ అండి. ఓకే, ఇక్కడ ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే బస్ స్టాండ్కి కేవలం ఒక మూడున్నర కిలోమీటర్ మాత్రమే ఉంటుంది, ఓకేనా? ఇక మీకు రవాణా సౌకర్యం వచ్చేసి అంటే మీకు ట్రాన్స్పోర్ట్ తీసుకుంటే ఇక్కడ వాకబుల్ దూరంలోనే మీకు మెయిన్ రోడ్డు ఉంటుంది, ఖమ్మం టు మహబూబాద్ రోడ్డు, ఓకేనా? విశాలమైన అరవై నలభై ముప్పై అడుగులో బ్లాక్ టాప్ రోడ్స్ ఉంటుంది, చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది, వాటర్ ట్యాంక్ ఉంటుంది, అన్ని విధాలకు సెక్యూరిటీ ఉంటుంది, చుట్టూ బ్లాక్ టాప్ రోడ్స్ అన్నీ క్లియర్ అండి. ఇక వెంటనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇల్లు కూడా ఉంది దీంట్లో. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఒకసారి ప్లాట్ కొలతలు మీకు చెప్తానండి. ముప్పై ఆరు వెడల్పు వస్తుంది, యాభై పొడవు వస్తుంది, రెండు వందల గజాల ప్లాటు ముప్పై ఆరు లక్షలు అవుతుందండి. సెవెంటీ పర్సెంట్ మీకు నేను బ్యాంక్ లోన్ ఇప్పిస్తా, ఓకేనా? ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఖమ్మం మహబూబాద్ రోడ్లో మీకు నాయుడుపేట సర్కిల్ దగ్గరలో, ఇటు మారమ్మ టెంపుల్ దగ్గరలో మాకు ఇల్లు కట్టుకునే ప్లాట్ కావాలన్న వాళ్ళకి ఈ వెంచర్ ఈ వెంచర్లో ప్లాట్ నేను మీకు చెప్తానండి. చాలా అద్భుతంగా ఉంది. నాకు ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్లాట్ నేను చూపిస్తాను. మీకు నచ్చితే హ్యాపీగా చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు వచ్చేసి ఇంక ఎలక్ట్రిసిటీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చాలా బాగుందండి. ఇక మీకు చూస్తున్నారు కదా, చాలా చాలా అద్భుతంగా ఉంది. మీకు వాటర్ వాటర్ సౌకర్యం కానివ్వండి, మీరు వాకింగ్ చేసుకోవాలన్నా వాకింగ్ ఏరియా కానివ్వండి, చాలా అద్భుతంగా ఉందండి. ఎవరైతే, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మాకు ఈ ఏరియాలో కావాలండి, అటువైపు వద్దండి, మాకు ఈ ఏరియాలో ఈ ప్లానింగ్ ఉందండి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. సో చాలా రీజనబుల్ రీజనబుల్గా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంది. అదేవిధంగా ఆహ్లాదకరమైన వాతావరణం, తక్షణమే గృహ నిర్మాణంకి అనువైన ప్లాట్ అండి ఇది, ఓకేనా. అదేవిధంగా మీకు వచ్చేసి డిటీసీపీ రెరా లేఅవుట్ అండి. Entrance arch with gate security ఉంటుంది, ఓకేనా. మీకు సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇస్తా, వన్ బై ఫోర్త్ కట్టుకుంటే, ఓకేనా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేయండి. మీరు ఎప్పుడైతే వస్తారో హ్యాపీ రండి, నేను తీసుకెళ్తాను. మీకు నచ్చితే హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి అండి. ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మహబూబాద్ రోడ్లో నాయుడుపేట సర్కిల్కు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్లాట్, ఓకేనా. మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, thank you so much.